Good morning friends, ఈరోజు వచ్చేసి 11th August 11 అండి. వచ్చేసి పొగాకు నార వాటర్ పోస్తున్నారు పొద్దున్నే. ఇది మాన్యువల్. ఇది వచ్చేసి కొంచెం వెనక చల్లిన నారండి. మధ్యలో రెయిన్ గన్ సిస్టమ్ అనమాట ఇది. రెయిన్ గన్ అంటారు, అదే రెయిన్ పైప్, వాటర్ చిమ్మే విధంగా చిన్న చిన్న హోల్స్ ఉండొచ్చు దీనికి. ఇది చూస్తున్నారు కదండి, ఇది ముదురు నారు. అంటే మేము వేసి కరెక్ట్ ఎగ్జాక్ట్ 1 మంత్ అవుతుంది ఇది నారు వచ్చేసి పొగాకు.
అయిపోయినాయి అప్పుడే.
మీరు ఇక్కడ చూసేదంతా మొత్తం ముదురు నారండి.
నేనే తిరగడి చేసి డబ్బానే మళ్ళీ మేము ఇద్దరం కుదరలేదు.
దీంట్లో అక్కడక్కడ కలుపు అనేది వచ్చింది.
చిన్న మోటార్ ఈడాడ ఆడుతుంది.
ఆన్నే ఇది ఈడికి వస్తుంది. ఇదో ఇది ఈ పైపు ఆ ట్యాంక్ నింపొచ్చు, ఇది నింపొచ్చు. అట్లా ఈసిరెడ్డి లేకపోతే అది ఆ బండి ట్యాంక్ ఈ సెంటర్ ఇస్తుంది. ఆ బండి ఎక్కకొచ్చి వస్తుందేమో, ఆడ ఈడ పడదాం.
అందరికి అవుతుంది.
నువ్వు ట్యాంక్ పెట్టుకున్నావు చూడి.
ఆడ పెడితే అందరికి అవుతాయి సనాడి.
బయటికి నేను వస్తా. అదో నలభై చెత్త కొడతాం.
నువ్వు మావా, నేను వస్తాలే మావా, బీచో దాన్ని నేను పెట్టించలే మావా డమ్ముకు.
తొందరపడాకు, పెడతారులేనా. తొందరపడితే అవుతుంది. అది అటు పెట్టుకుంటే పోవు అంతే, మెల్లగా అంతే. మళ్ళీ వచ్చేప్పుడు అట్లా ఆఫ్ తిరిగిరా సోగానికి. ఇంకా కొంచెం స్లో.
ఆ స్తంభాలు కాడ అన్ని సార్లు చూస్తున్నావు. ఆ స్తంభాలు కాడ తీసే.
తీసితే మెత్తగా వస్తాయే.
లే, ఈ పొద్దు అంతా పొదబడినట్టే ఈ పొద్దు.
ఆహా, స్తంభాల కాడ ఏంటి అయ్యి?
మళ్ళా చూడు చెట్లే.
ఎట్లా కరేపాకు మాదిరి కనపడుతుంది.
దగ్గర లేవులే, బిందె.
కాదు కాదు, తర్వాత
అది ఒకటి రెండు మూడు నాలుగు ఆ స్తంభాల కాడ తీసేయి, ఆ గోడ బరువు.
ఇది నాటుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది వారానికల్లా.
ఒరేయ్, ఈ పొద్దు అయ్యంతా తీస్తాం లేనా అంటే సరేలే అని చెప్పినానా.
ఇది ఏదైనా మీరు 2 ఎకరాలు వేసుకున్నట్లయితే వేసుకోరు.
మన సుధాకరంగా మేము
నువ్వు వచ్చినప్పుడు 10
నీకు
అంతే.
అంతా మామా
మళ్ళీ మళ్ళీ వీకోవచ్చురా, మీది వీకోవచ్చు.
ఇది ఎంతసేపు వచ్చా మారాగేసిందంటే తొందరగా వచ్చేస్తుంది.
ఇది ఒక వారం 10 రోజులు కల్లా రెడీ అవుతుంది.
ఇంకా నేల ఇడిచిందంటే.
పడింది.
అది లేట్ అవుతుంది, దేవా లేట్ కదా అది.
నువ్వు చేను కాడికి నీళ్ళు రావాలంటే ఆ కాలువ రావాలా?
ఏది?
ఇప్పుడు ఏదా అన్నట్టు ఇది
ఇది అదే నకలమని అన్నారమా దెబ్బ
నీళ్ళు
ఈయన ఊళ్ళో పెద్ద రైతు అండి. ముందుగానే అందరికీ సూచనలు ఇచ్చి ఇట్లాంటి టెక్నిక్లన్నీ.
కాదు, అవి వస్తా అంటే ఈ రెండు వాడతారు అనమాట. ఆల్రెడీ
ఈయనే పెట్టు, ఈయనే పెట్టు ఇంకా బాబా ఈడికి వస్తుంది.
అది నిండాలంటే 15 రోజులు పడతాయండి.
అది నిండి నాకు ఇస్తామంటే ఈ సంవత్సరం నిండదు అది.
ఆడే వచ్చేది
ఇప్పుడు దిగే ఆ కాలువ నీళ్ళు అది రెండు వస్తా అంటే అది వస్తుంది.
నిండుతుంది? 15 రోజులు పడతాయండి నిండాలి. 15
అది
ఏది?
రోజులు పైన నీళ్ళు ఇంటికి వస్తాయి.
అది నిండడం కాదు స్వామి, అది వస్తా అంటే ఈ.